Praise the lord. డిసెంబర్ 10వ తేదీ 2024 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్యము ప్రణాళిక వాగ్దానం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 24వ వచనం. యోసేపు నిద్ర మేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనల్ని ప్రేమించడానికి, మనల్ని రక్షించడానికి భూమికి వచ్చిన యేసుకు తల్లిదండ్రులుగా నీతిమంతులు, దైవభక్తి కలిగిన నిష్కలంకులైన యోసేపు మరియమ్మలను తన ప్రణాళిక ప్రకారము తండ్రి అయిన దేవుడు ఎన్నుకున్నాడు. వీరు మెస్సయ్య జనులు విమోచన కొరకు వస్తాడని ఎదురు చూసే ఎందరో నీతిమంతులలో ఒకరు. దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవునిని ఆరాధించేవారు. యోసేపు పితరులు అబ్రహాం వంశం. ఆ వంశావళిలో దావీదు వారి తండ్రి. ఆ వంశంని దేవుడు తన సంకల్పంలో పెట్టారు. యోసేపు మరియమ్మలకు వివాహం చేయడానికి నిశ్చయించుకున్న వారి పెద్దలు ప్రదానము చేసుకుని వివాహమునకు సిద్ధపడ్డారు. ఈలోపు యేసుక్రీస్తు భూలోకమందు జన్మించే కాలము దినములు పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన సంకల్పం చొప్పున యోసేపుకు ప్రదానము చేయబడిన పునీతురాలైన మరియమ్మకు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం దాల్చే విధంగా తండ్రి అయిన దేవుడు తన నెరవేర్పులోనికి తెచ్చారు. ఈ విషయం దేవదూత చెప్పే వరకు యోసేపునకు తెలియదు. అలాగే గర్భం దాల్చిన మరియమ్మకు తెలియదు. అయితే మానవ నైజంలో ఇటువంటి వార్తలు చాలా భయంకరంగా ఉంటాయి. అవమానం, అనుమానం రేకెత్తించి వివాదాలు చెలరేగుతాయి. అందుకే దేవుడు యోసేపును సిద్ధపరిచాడు, జ్ఞానోదయం కల్పించారు. దేవుడి ఆజ్ఞకు యోసేపు తలవొగ్గాడు. లోకరక్షకుడైన యేసునకు భూలోకమందు తండ్రి అయ్యి తరతరములుగా వేనోళ్ళ కీర్తింపబడే గొప్ప ధన్యతను దేవుని చిత్తం చొప్పున పొందగలిగాడు. కావున దేవుని ఆజ్ఞలకు లోబడే వారంగా ఆయన చిత్తం చొప్పున గొప్ప స్థితిలో మనల్ని నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.